ఓం శ్రీ మాత్రే నమః. హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం అందరికీ కూడా. పేరు పేరున భవానీలకి, నా ఫాలోవర్స్కి, అలాగే అందరికీ నా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. ఈ దసరా నుంచి మీ లైఫ్లో అంత దిగ్విజయంగా ఏ సమస్యలు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు మా ఇంట్లో దసరా రోజు అమ్మవారికి ఎలా పూజ చేసాం, ఏమేమి ప్రసాదాలు పెట్టాం, నేనైతే ఎలా ఉద్వాసన చెప్పాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు మా అమ్మవారికి ఎలా రెడీ చేశాను అనేది కూడా మీరు కామెంట్లో షేర్ చేయండి. అమ్మవారికి అయితే ఈరోజు చాలా చాలా బాగా రెడీ చేశానండి. ఎంత బాగున్నారో తెలీదు. అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. అమ్మవారికి ప్రసాదాలు ఎలా ఏం చేశాను ఏంటి అనేది కూడా. అయినా ఎంత వర్షమో తెలియదండి, నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షంలో కూడా మా బండి పూజ అలాగే అమ్మవారికి ఏడున్నర లోపు ఉద్వాసన అయితే చెప్పేయాలన్నమాట. మా పిన్ని చెప్పింది ఏడున్నర కల్లా ఫోటోని కదిపేయాలి, ఫోటోని అలాగే కుంకుమ వేసిన గిన్నెని పీటని కదిపి మూడు సార్లు అని చెప్పేసి పిన్ని అయితే చెప్పింది. ఆ టైంలోపు నాకు ఈ పూజ అయిపోవాలి, ఇంట్లో పూజ అయిపోవాలి, అలాగే ముహూర్తం బండి బండికి పూజ చేసి అంటే దసరా రోజు కానీ ఉగాది రోజు కానీ వినాయక చవితి కంటే వినాయక చవితి కంటే అందరూ ముహూర్తం మీదే చేస్తారు. దసరా రోజు కానీ ఉగాది రోజు కానీ మేము ఒక ముహూర్తం టైంలోపు మాకు పూజ ఫినిష్ అయిపోవాలని ఉంటుంది అనమాట. అలాగే అది ఈరోజు స్టోరీ మొత్తం షేర్ చేసుకుంటాను. నేనైతే కరెక్ట్గా త్రీ థర్టీకి అయితే లేచానండి. సారీ త్రీకి లేచాను. త్రీకి లేచి స్నానం అదంతా చేసేసరికి త్రీ థర్టీ అయిందనమాట. ఇంకా త్రీ థర్టీ అయ్యి వెంటనే గబగబా కొంచెం కుంకుమ బుట్ట అలా పెట్టేసుకొని గబగబా వంటగదికి అయితే వచ్చేసాను. నిన్నే అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోద్ది. పులిహోర కోసం అయితే రైస్ పెట్టాను. ఒక పక్క ఏంటంటే అమ్మవారికి ఈ ప్రసాదం అస్సలు పెట్టలేదండి, అలా అని చెప్పేసి బఠానీలు అయితే పెట్టాను అనమాట. ఇంక బఠానీలు తాలింపు స్టార్టింగ్లో పెట్టాను, అస్సలు పెట్టలేదన్నమాట. అందుకు బఠానీలు తాలింపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అంటే ఎక్కువ ఏం లేదు, కొంచెం, ఎందుకంటే సెవెన్ థర్టీ లోపు పూజ అంతా అయిపోవాలి కాబట్టి పెద్దగా వెరైటీస్ ఏం చేయట్లేదు. అమ్మవారికి ఏవో కొంచెం నాకున్నంతలో మనకు వీలైనంతలో అమ్మవారికి లాస్ట్ రోజు కాబట్టి కొంచెం ఎక్కువగా ప్రసాదాలు చేసి పెడితే అదొక తృప్తి అని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏం చేశానంటే పాలు పులిహోర చేశాను, పాయసం చేశాను, చిన్న కక్కరాలు చేశాను, బూరెలు చేశాను, శనగలు చేశాను, వడపప్పు, చలిమిడి, పాలు, అరటిపళ్ళు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అయిపోయి గబగబా ఇంకా సెవెన్ సిక్స్ థర్టీ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇది ఈరోజు నా బర్త్డే కూడా అనమాట. దసరా రోజు నా బర్త్డే. ఇంకా ఈ బర్త్డే పూజకు అన్నీ అమరుస్తున్నాను, ఒక్కొక్కరు ఫోన్ చేస్తున్నారు, విషెస్ చేస్తున్నారు. అంటే అది కూడా విషెస్ చేయడం కూడా ఒక ప్లస్సే అండి. ఎందుకంటే నా అందరూ మన బర్త్డేని గుర్తు పెట్టుకొని ఆ రోజు అందరూ విష్ చేయడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మనకి అందరూ విషెస్ చెప్తున్నారంటే మనం బ్లెస్ చేసినట్టు. ఇంకా అవన్నీ మాట్లాడుకుంటూ పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే నా బర్త్డే ఏంటంటే అందరికీ నోటెడ్ అనమాట. అక్టోబర్ సెకండ్ ఇది అందరికీ నోటెడ్, అందుకు అందరూ చేస్తూ విషెస్ చేస్తారు. ఇంకా అవన్నీ చేసుకుంటూ సెవెన్ థర్టీ సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా గబగబా మరి చీర అంతా చుట్టేసుకొని పూజకైతే కూర్చుని పోయి పువ్వులన్నీ కూడా నేను నైటే కొంచెం అలా నీళ్ళు చిలికేసి కవర్లో పెట్టేసి ఉంచానండి. అన్నీ కడిగేసుకొని ఇంకా పూజ అయితే చాలా చాలా బాగా అయిపోయింది. ఈరోజు రాజరాజేశ్వరి అవతారం లాస్ట్ రోజు కాబట్టి అమ్మవారికి ఇన్ని రోజులు కూడా ఎంత చక్కగా పూజ చేయించుకున్నారంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి అడ్డులు లేకుండా చాలా చాలా బాగా పూజలు అయితే చేయించుకున్నారండి. ఇంత బాగా నేను పూజలు చేసుకోవడానికి కూడా అమ్మ దయ ఉండాలి కదా, మనం చేసుకోవాలన్నా ఆమె అనుగ్రహం అయితే ఉండాలి కదా. ఇంకా చక్కగా పూజలు అయితే చేసుకున్నానండి. ఈరోజు చే నేను ఏమేమి వంటలు చేశానో అవన్నీ కూడా అమ్మవారికి బ్రహ్మార్పణం చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా ఉదయం లేచి మళ్ళీ యథావిధిగా ప్రతిరోజులాగే లలిత అష్టోత్తరం చదివి, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం చదివి, ఈరోజు కొంచెం లాస్ట్ రోజు కాబట్టి ఇంకా లక్ష ఏ అవతారం ఉందో ఆ అవతారం అష్టోత్తరం కూడా చదివి, అదే రాజరాజేశ్వరి అవతారం కూడా చదివేసి చక్కగా పూజ అయితే చేసుకున్నామండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకో కొంచెం అదొక ఫీలింగ్ కూడా అనిపించింది అనమాట. ఎన్ని రోజులు పూజ ఇంట్లో ఒక అమ్మ ఉన్నట్టు పూజ చేసుకున్నట్టు లాస్ట్ రోజు కొంచెం అప్పుడే అయిపోయిందా తొమ్మిది రోజులు అన్నట్టు అయితే ఫీల్ అయితే అనిపించింది. కానీ అదేంటో బాబోయ్ చాలా వర్షం పడుతుందండి, ఇంతింత వర్షం కాదనమాట. అయితే చెప్పాను కదా, ఇప్పుడు ఉగాదికి అనుకో దసరాకి ఏంటంటే మాలో ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అమ్మవారికి అంటే దసరా పూజ చేసినప్పుడు మాకు ఖాతా బుక్కులు అనేవి ఉంటాయి. మేము వైసెస్ కాబట్టి ఖాతా బుక్కులు ఉంటాయి అనమాట. ఆ ఖాతా బుక్కులు కూడా ఆ ముహూర్తం లోపు ఓంకార్ శ్రీకారం చుడతామన్నమాట. శ్రీకారం చుట్టేసి అది దేవుడి దగ్గర పెట్టి అది ఖాతాలా వాడతాం. కా ఎందుకంటే ఖాతాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మనకు వసూలైపోవాలని చెప్పేసి దండం పెట్టుకుంటూ చేస్తాము. అదే ఆ రోజు మాకు చాలా చాలా స్పెషల్ అనమాట, దసరాకి చేస్తాము. అది అమ్మాళ్ళ ఇంట్లో ఏంటంటే మాకు ఇక్కడ మా మా అత్తవారాలకి అయితే కిరాణా కొట్టు లేదు కాబట్టి మాకు ఉండేటప్పుడు నేను చేసేదాన్ని, నాకు కిరాణా షాప్ ఉండేటప్పుడు. అమ్మ వాళ్ళకి ఉండేది, అమ్మ వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రాస్తారు. అదే ఆ సంవత్సరం ఎవరిది నక్షత్రం బాగుంటే వాళ్ళు కూర్చొని అది అమ్మవారి అంటే దేవుడి దగ్గర కూర్చొని ఆ శ్రీకారం అనేది చుడతారనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అలవాటు ఉండేది. ఇలా నేను కొన్నాళ్ళు బాగా చేశానండి మా కిరాణా కొట్టు అంతా ఉన్నంత వరకు. ఆ తర్వాత అది రాయడం అవుతుంది తప్ప దేనికి వాడట్లేదు అనమాట మేము, ఇంకెందుకని చెప్పేసి మానేశాను. అమ్మవారికి అయితే చీర, జాకెట్టు, గాజులు, తాంబూలం పెట్టానండి, ఇంకేం పెట్టలేదు. ఇంట్లో ఉన్న చీర అంటే ఎప్పుడో కొనుక్కున్నాను, అది ఇప్పుడు మనం చీర కొనుక్కున్నది వాడం కాబట్టి అమ్మవారికి అయితే అయ్యిందనమాట ఈరోజు. ఇంకా అమ్మవారికి అయితే చూసారు కదా, మస శనగలు పెట్టాను, చిన్న చిన్న బుల్లి కక్కరాలు చేశాను, పులిహోర చేశాను, పాలు, పాయసం, వడపప్పు, చలిమిడి, పానకం, అలాగే రెండు మూడు రకాల పళ్ళు, చిన్న బూరెలు చేశాను. అమ్మవారికి గాజులు పెట్టుకున్నాను అనమాట. ఇలా పూజ అయితే లాస్ట్ రోజు చేసుకున్నాను. చాలా చాలా బాగా అయిపోయిందండి. కరెక్ట్గా సిక్స్ సెవెన్ కల్లా సిక్స్ కూర్చున్నాము, సెవెన్ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఇన్ని రోజులు కూడా నిమ్మకాయల దండ వేయడం నాకు అస్సలు కుదరలేదనమాట. ఈ రోజైతే వేశాను. కొంచెం ఎందుకో అదొక రకంగా ఫీలింగ్ అయితే అనిపించింది, కొంచెం అప్పుడే అయిపోయిందా చేస్తానా అని చెప్పేసి. అంటే ఇంట్లో ఆ పాజిటివ్ ఎనర్జీ వేరనమాట. మనం ఏదైనా చేసేటప్పుడు ఆ తర్వాత ఆ డిసిప్లిన్ కానీ ఆ క్రమశిక్షణ కానీ ఏదైనా పూజలు చేసేటప్పుడు పొద్దున్న చీకట్లు లేగడం, అన్నీ క్లీన్ చేసుకోవడం, అంతా ఒక టైం టేబుల్ లాగా అవుతుండేది అనమాట. ఇక మీద చూడాలి. ఇప్పుడైతే అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పేస్తాం. ఆల్రెడీ సిక్స్ సెవెన్ అయిపోతుంది అనమాట. ఇంకా అతను నేను కలిపేసి మూడు సార్లు, అంటే ఫోటోని మనం కదిపేయడం అంటే మూడు సార్లు లైట్గా ఎత్తేసి దించడం. అంటే ఫోటో చిన్న చిన్నగా కదులుతుంది మనకి, అంటే పువ్వులు పెట్టినప్పుడు చేసినప్పుడు అలా కాదనమాట. ఇలా పైకి మూడు సార్లు ఎత్తి దించేస్తే అమ్మవారిని ఉద్వాసన చెప్పేసినట్టే. దాంతోపాటు మనకు మెయిన్ అవుతుంది ఏంటంటే కుంకుమ గిన్నె. ఈ తొమ్మిది ఈ పదకొండు రోజులు కూడా తొమ్మిది రోజులు కూడా ఈ గిన్నె అనేది కూడా నేను ఇంచు కూడా కదపలేదండి. ఎందుకంటే అందులో కూడా అమ్మవారు ఉంటారనమాట. అందులో ఉన్నాను అని కూడా మాకు నిదర్శనం అయితే చూపించారు. అందుకని అది కూడా కదిపేశాను, పీట కూడా కదిపేశాను. అమ్మవారికి అయితే ఈ రకంగా నవరాత్రులు అనేది ఫినిష్ చేసేసానండి. ఫస్ట్ ఇక్కడ పూజ చేసి ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నాను. ఎందుకంటే టైం సరిపోదు కదా వారాహిమాతకి. అలాగే ఇంట్లో ప్రతిరోజు ఎలా దీపం పెట్టుకుంటానో ఇదేంటంటారు, ఈరోజు లక్షవారం కాబట్టి పేరెంటాలకు కూడా పూజ అయితే చేసుకొని ఇంట్లో మిక్సీ, గ్రైండర్, వాషింగ్ మిషన్, ఏసీకి అన్నిటికీ బొట్లు పెట్టాను కదా నైట్, అవన్నిటికి కూడా శుభ్రంగా ధూపం వేసుకొని, ఇంకా మిషన్ అనేది నా వృత్తి కాబట్టి నేను చేసుకుంటున్నాను కాబట్టి దానికి స్పెషల్గా పూజ అనేది చేసుకోవాలి. నిన్న చాలాసేపు పట్టిందండి ఇదంతా క్లీన్ చేసి అన్నీ చేయడానికి. అన్నిటికీ ద్వారబంధానికి నిమ్మకాయలు కట్టి మిషన్కి, వాషింగ్ మిషన్కి అన్నిటికీ మీ బీరువాకి అన్నిటికీ బాగా ధూపం వేసేసాను. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే పులిహోర చేశాను, పాయసం. అమ్మవారికి ఏమేమి పెట్టాను అవేనండి, ప్రత్యేకించి ఏం చేయలేదు కానీ అవే ఇంకా ఈరోజు మెనూ కూడా అనమాట. ఇంకా పూజ మాత్రం ఇవి ఇంకా కక్కరాలు చెయ్యాలి, ఇంకా అప్పటికి ఇంకా అవ్వలేదు, టైం అవ్వలేదని చేయలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అదే ఫినిష్ చేసేసి ఇంకా ఎలాగో ఈరోజు ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే కిందకైతే వెళ్ళి బల్లి పూజలు అయితే చేసాం. ఆయుధ పూజ అంటే మేము బల్లే పూజ చేస్తాం కదా. ఇంకా పక్కనే పెట్టి ఎంత వర్షం పడుతుందో తెలియదు, ఎంత వర్షం పడినా ముహూర్తంలో బండి పూజ అనేది ఫినిష్ చేసేయాలి. అందుకని చెప్పేసి ఇంక పూజ అయిన వెంటనే ఇంకా అతను అన్నారు చీర అది మార్చుకో మళ్ళీ తడిచిపోతా కదా అని చెప్పేసి, మరి ఇంకెందుకు మరి పూజ అయిపోనివ్వండి ఇంక డైరెక్ట్గా మార్చుకుంటానని చెప్పేసి అనేసాను. ఇంకా ఇక్కడ బల్లి పూజ అయితే చే చెప్ చెప్పాను కదా ముహూర్తంలోపు చేసుకోవాలని చెప్పేసి బొట్లు పెట్టినా ఏం పెట్టినా ఎంత వర్షానికి ఏమీ లేదండి, అంత కడిగేసింది అనమాట వర్షం అంతన్నా. ఏదో ఇంకా ఆటో అక్కడ ఉండడం వల్ల కొంచెం అగరబత్తులు ధూపం అన్నీ వెలిగించి వేయడానికైతే అయ్యిందనమాట. ఇంకా అతని బండి నా బండి కూడా పూజ చేసుకున్నాం. పా కొత్తదైనా పాతదైనా దాన్ని మనం వాడుతున్నాం. మనకి అది ఒక సేఫ్ బండి అనేది ఏంటి అంటే సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నా పరంగా నేను ఎలా మొక్కుతానంటే క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురా తల్లి ఎవరినైనా నువ్వు అంటే నువ్వు చూసేదాన్ని బట్టి అని చెప్పేసి అలాగని చెప్పేసి నేను రెండు బళ్ళకి దండం పెట్టుకుంటాను. మళ్ళీ ఇంకోటి ఏంటి, చాలామంది మేక గో కోలుని అట్టి మొక్కేసి అవన్నీ ఇస్తారనమాట. కానీ మేము ఎప్పుడు అమ్మాలు కానీ మేము కానీ చేయలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే నాన్ వెజ్ కూడా తినరు, ఇంకా ఇక్కడ తినేస్తారు కాబట్టి నేనైతే ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు తినలేదండి. ఎందుకంటే నవరాత్రులు చేస్తాను కదా, ఎప్పుడు నేను తినలేదన్నమాట. ఇంకా ఒకరు ఒకవేళ ఆ రోజు వండినా వాళ్ళకైతే పెట్టేస్తాను, నేను ఏదో ఒకటి తినేస్తాను. ఇంకా ఈ త్రీ ఇయర్స్ నుంచి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం చేసినట్టు చేయకపోయినా ఒక రకంగా అమ్మవారికి ఫోటో పెట్టుకొని వీలైనంత వరకు కుంకుమ పూజ అది చేసుకొని మామూలుగా చేసుకుండేదాన్ని పూజ. అమ్మ ప్రతి సం ముందు సంవత్సరం ఒకలా చేసుకుని చేయించి చేయించుకుంది, క్రింది సంవత్సరం ఒకలా చేయించుకున్నారు, ఈ సంవత్సరం ఒకలా చేయించుకున్నారు అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక సంవత్సరం నవరాత్రులు చేసినందుకు ఎంతో మంది దగ్గర ఎన్నో మాటలు అయితే కాశాను. చిన్న గిల్ నా పూజ చేసినందుకు నాకు నాకు గిల్టీ ఫీలింగ్లా అనిపించలే, చాలా మాటలు అన్నారు. కానీ ఈసారి చాలా బాగా చేసుకుని అమ్మవారు కూడా అంతా అనుగ్రహించారనమాట. ఇంకా బళ్ళు పూజలన్నీ అయిపోయి శుభ్రంగా తడిచాను. ఇంక ఎలాగో తడిచాను కదా అని చెప్పేసి దగ్గరలో దుర్గమ్మ గుడి ఉంటే అమ్మవారి దర్శనం కూడా చేసుకొని అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మాకు దగ్గరలో దుర్గమ్మ గుడి ఉంది కదా, దర్శనం కూడా చేసుకుని వచ్చాను. చాలా చాలా ఇంకా అమ్మవారికి ఇంకా అలంకరణ అనేది చేస్తున్నారు. ఇంకా ఫోన్లో అది ఏం తీసుకెళ్ళలేదు కదా, వీడియో మీకు తీయలేదు. ఇంకా సాయంత్రం అలా కొంచెం చినుకులు పడిన తర్వాత నా బర్త్డే కదా, ఇంకా పిల్లలు కూడా ఎటైనా వెళ్దాం డాడీ, ఎటైనా వెళ్దాం, అతను కూడా వర్షం పడడం వల్ల వచ్చేసారు. చిన్న ఉద్దుత్ తుఫాన్ చూపించిందండి ఈరోజు వైజాగ్లో అయితే. చాలా చెట్లు పడిపోయి కొమ్మలు పడిపోయి బేభత్సం అయితే సృష్టించింది గాలి మొత్తం. ఇంకా దారిలో ఒక అమ్మవారిని కూడా దర్శించుకున్నాం అనమాట. ఇది ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి.